హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ క్యాపిటల్ అమరావతిలోని iconic towers one two three four five నిర్మాణ పనులు ఎట్లా ఉన్నాయో చూస్తానికి వచ్చామండి. నిర్మాణ పనులు బేస్మెంట్ కంప్లీట్ చేసుకున్నాయండి. చూడండి, అంతకుముందు డివాటరింగ్ వర్క్ అప్పుడు ఇక్కడ బేస్మెంటే లేదు, ఇప్పుడు బేస్మెంట్ కూడా రెడీ అయిపోయింది. దాని చుట్టూతా ఏరియా మొత్తం క్లీన్ చేసుకున్నారు. చాలా వరకు చూడండి, చుట్టుపక్కల పనికి ఇబ్బంది కలగకుండా సరౌండింగ్ మొత్తం క్లీన్ చేసుకున్నారండి. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. బేస్మెంట్ వర్క్ చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ ర్యాప్లింగ్ వర్క్ నడుస్తూ ఉందండి. ఒక్కో టవర్ వచ్చేప్పుడు వంద కోట్ల పైనే ఉంటుందండి. ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసెస్ మొత్తం ఇక్కడే ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. దీనికి పార్కింగ్ కోసం పదిహేను పదహారు ఎకరాలు పార్కింగ్ కోసం కేటాయించారండి. ఈ టవర్ల పైనే హెలీప్యాడ్ నిర్మాణం కూడా జరుగుతుంది. హెలికాప్టర్ వచ్చి డైరెక్ట్గా ఈ టవర్స్ మీదే దిగుతుంది. ఈ టవర్స్ డి డిజైన్ అనేది లండన్ చెందిన పోస్టర్స్ అనే కంపెనీ డిజైన్ ఇచ్చింది. ప్రపంచంలోనే అత్యుత్తమైన రాజధాని, అత్యుత్తమైనటువంటి గవర్నమెంట్ ఆఫీసెస్ మొత్తం ఇక్కడ నిర్మిస్తున్నారు. మన హైదరాబాద్కు ధీటుగా, హైదరాబాద్ కంటే చాలా ఎక్కువగా అద్భుతమైన టవర్స్ నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ అనేది వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. దానికి తగ్గట్టుగానే సిఆర్డి ఆఫీసర్స్ అండ్ ఇక్కడ వర్కర్స్, షాపూర్జీ పల్లంజీ కంపెనీ ఇవన్నీ వాళ్ళు కో ఒక వీక్లీ వీక్లీ రివ్యూస్ వేసుకుంటా చాలా ఫాస్ట్గా నడిపిస్తున్నారు వర్క్. చూడండి, మొత్తం నెక్స్ట్ కాంక్రీట్ వర్క్ చేయడానికి అనుకూ అనుకూలంగా ఈ ల్యాండ్ కూడా చూడండి అంతా జేసీబీలతో క్లియర్ చేసుకున్నారు. ల్యాండ్ క్లియర్ చేసుకున్న తర్వాత ఇక వర్క్ బేస్మెంట్ వదిలిందండి. బేస్మెంట్ వదిలితే ఇక ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతుంది. బేస్మెంట్ వరకే చాలా లేట్ అవుతుంది. బేస్మెంట్ వర్క్లన్నీ చాలా కంప్లీట్ అయిపోయినాయి. సైట్ మొత్తం క్లియర్గా ఉంది.
చూడండి, పైన చూస్తే ఇట్లా ఉంది. ఇది టవర్ టూ అండి. ఇది ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మరిన్ని వీడియోలు చేయడానికి మేము ఇంత దూరం వచ్చి వీడియో వీడియో చేసినందుకు ప్రతిఫలం ఉంటుంది. అన్నిటికంటే పెద్ద టవరు ఫిఫ్త్ టవర్ అనుకుంటా అండి. ఫార్టీ నైన్ ఫ్లోర్స్ ఉంటుంది. దాన్ని GAD TOWERS అంటారు. బేస్మెంట్ ర్యాపింగ్ వర్క్ అయితే నడుస్తూ ఉంది. చూడండి, చుట్టుపక్కల మొత్తం క్లియర్ చేశారండి ఈ నెల రోజుల్లో. ఎక్కడ ఏ పనికి ఇబ్బంది కలగకుండా అన్నీ రెడీ చేసుకున్నారు. ఇది కంప్లీట్ చేయడానికి వన్ ఇయర్ డెడ్ లైన్ పెట్టారండి. వన్ ఇయర్లో రాజధానిలో బిల్డింగ్స్ చాలా వరకు కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అవుతాయి కూడా. చూసారండి, మీ బిల్డింగ్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి, నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిన బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. వన్ ఇయర్లో నా అభిప్రాయం ప్రకారం వన్ ఇయర్లో ఇది మనకు అందుబాటులో రావచ్చు. బేస్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత పెద్ద వర్క్ స్లో అయితే ఏం కాదు, ఫాస్ట్ అవుతుంది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ పాత టెండర్లు క్యాన్సిల్ చేయటము, మళ్ళీ కొత్త వాటిని లీగల్గా ఏ ఇష్యూ లేకుండా ఉండటం కోసం కొత్త వాటిని మళ్ళీ టెండర్లు పిలవటం, తర్వాత డీవాటరింగ్ వర్క్ చేయటం, అన్నీ అది ఇబ్బందులు అధిగమించేసి ప్రస్తుతం ఫాస్ట్గా రన్ అవుతున్నాయి వర్క్లు. ఈ మన అమరావతి ఏపీ రాజధాని దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ వర్క్లన్నీ, గవర్నమెంట్ ఆఫీసెస్ మొత్తం ఈ ఐదు టవర్లోనే ఉంటాయండి. సో అత్యంత ఇంపార్టెంట్ టవర్స్ అంటే ఇవే. ఇక రేపు మరొక ఆసక్తికరమైన అంశాలతో రేపు మాకు మరొక వీడియోలో కలుద్దాం. Please subscribe the channel. Thank you very much అండి.